Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి ఉదయం 10-11 గంటల వరకు అయితే జరుగుతుంది. ముందుగా అయితే మన సబ్స్క్రైబర్స్కి మరియు మన ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ మన హృదయపూర్వక నమస్కారాలు. ఎవరైనా కానీ ఆవులు తీసుకునేటప్పుడు ముందుగా దాని హెల్త్ ఎలా ఉంది, బ్రీడ్ ఎలా ఉంది చెక్ చేసుకుని మరీ తీసుకోండి. ఒకవేళ ఆవులు ఎవరైనా తీసుకుంటే 4 సన్లు అయితే ప్రత్యేకంగా సంతలోనే చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఆవులు తీసుకుంటే ముఖ్యంగా ఇన్సూరెన్స్ అనేది చేసుకోండి. ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల మన కర్మగాలి ఏదన్నా బాగలేకపోయినా ఆవుకి మనకి ఇన్సూరెన్స్ రూపంలో డబ్బులు అయితే వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా అయితే ఇన్సూరెన్స్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రైతులను అయితే కనుక్కుందాం.
చూడండి అన్న, ఒకటైతే టాప్ క్వాలిటీ ఆవు అయితే బాగుంది చూడండి, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఫస్ట్ లాక్టేషన్ ఎట్లుందో చూడండి, సైజ్ కానీ బాడీ కానీ బ్రీడ్ కూడా చూడండి బాగుంది. ఒకసారి అయితే ఫస్ట్ లాక్టేషన్ సైజ్ బాగుంది. అంతే వెనక నిప్పలు చూడండి ఒకసారి క్వాలిటీ ఎలా ఉందో, అటర్ క్వాలిటీ కూడా బాగుంది. ఒకసారి అయితే రేట్ కనుక్కుందాం అన్ననైతే. ఏం రేట్ చెప్తున్నావు అన్న? ఇది ఎంత రేటు చెప్తున్నావు?
1.35.
1.35 చెప్తున్నావు. ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? ఇచ్చేదన్నా రేటు?
ఇచ్చేది 1.25.
1.25?
1.20.
లక్ష లోపల రాదా? లక్ష లోపల. పాలు ఎంతవరకు రావచ్చు అన్న? పాలు పాలు మిల్క్
పాలా? 25, 26 రావచ్చు.
ఫస్ట్ లాక్టేషన్ 25, 26 వస్తుందా? ఇప్పుడు రైతులకి ఇప్పుడు నేను చెప్పే ప్రకారంగా ఇప్పుడు ఒక 16, 18 లీటర్లు వస్తుందా?
ఇంకా జాస్తి.
జాస్తి వస్తుందా?
ఇప్పుడు ఇదైతే అన్న అయితే మనకైతే 1,35,000 చెప్తున్నాడు. మనకు అయ్యే రేట్ అయితే 1 లక్ష రూపాయల వరకు, 1 లక్ష, 1,05,000 లేదా 90,000 నుంచి 1,05,000 మధ్యలో అయితే అవుతుంది. ఎందుకంటే టాప్ క్వాలిటీ ఉంది, హెచ్ఎఫ్ అయితే సైజు ఉంది. ఫస్ట్ లాక్టేషన్ రెండు పళ్ళు కాబట్టి మిల్క్ అయితే మనకైతే ఒక 8 లీటర్ల నుంచి 9 లీటర్ల వరకు అయితే ఈజీగా వస్తుంది. ఫస్ట్ లాక్టేషన్ బ్రీడ్ ఉంది మంచిగా చూడండి. ఇలాంటి ఆవులు తీసుకోవడం వల్ల ఫస్ట్ లాక్టేషన్ మనకైతే ఆవు అయితే సెట్ అయ్యే అవకాశం ఉంటుంది, కండిషన్ మీద ఉంటుంది కాబట్టి. చూడండి నిప్పల క్వాలిటీ, దాని అడర్ క్వాలిటీ కూడా చూడండి ఒకసారి, బాగుంది. మిల్క్ వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా. చూడండి అడరు ఇంకా లూజ్ ఉంది, ఇంకా టైం ఉంది ఒక వారం రోజుల వరకు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.
ఇంకోటి క్వాలిటీ బాగుంది, కొంచెం మీడియం సైజ్ ఉంది, కాకపోతే ఆవు ఉన్న కాడికైతే బలంగా మంచిగా ఉంది, బ్రీడ్ ఉంది, పాలు అయితే వస్తాయి. ఒకసారి అయితే రేటు కనుక్కున్నాను. ఎన్ని పళ్ళు అనేది? కడపల్లా. ఎన్నో అవుతా ఇప్పుడు?
మూడో ఈత.
ఇప్పుడు అయితే మూడోదా? రేట్ ఏం చెప్తున్నాను?
ఇది మూడో. 1.5.
1.5, 1,50,000 చెప్తున్నాను.
1.50.
చూడండి 1,50,000. బ్రీడ్ బాగుంది, బ్రీడ్ క్వాలిటీ చూడండి ఒకసారి, బలం ఎట్లుందో చూడండి. ఆవు ఒడ్డు బలం ఇలాంటివి కొనాలండి, బలంగా ఉంటే ఆవులు అయితే మనకు తట్టుకుంటే. కింద లైన్ కూడా చూడండి బాగుంది ఎట్లుందో. కొద్ది ముందు కొనా చూడండి, కింద లైన్ బాగుంది.
ఇంకా లైన్ అయితే బాగుంది చూడండి. ఆవు అయితే క్వాలిటీ అయితే బాగుంది, జబర్దస్త్ క్వాలిటీ ఉంది. పళ్ళు అన్న కడప వేసేసింది మొత్తం.
కడప.
ఇచ్చేదన్న రేటు ఎంత?
నా ఫైనల్ 1.30 అయితే ఫైనల్.
1.10 వరకు వస్తుందా? 1.10 వరకు ఉందా? పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
1.25, 1.25 కడుగుతా ఉన్నారు, ఇచ్చిండదు.
అడుగుతున్నారా? బ్రీడ్ ఉంది కాబట్టి చూడండి. 1.25 అడిగినారట, ఇయ్యలేదట. పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
అలా 25 లీటర్ వస్తుంది.
25 లీటర్లు అన్న.
మన సతి 25 వచ్చింది.
పోయినసారి వస్తుంది, బ్రీడ్ ఉంది కాబట్టి అన్న అయితే కరెక్టే చెప్పినాడు.
పైన.
30 లీటర్లు అట్లేం చెప్పలేదు. ఇప్పుడు రైతులకి అయితే మనకు ఒక 20 లీటర్లు గ్యారంటీ ఉంటుంది. 20 లీటర్ల వరకు, 20, 22 వరకు అన్న అయితే కరెక్టే చెప్తున్నాడు.
పక్క 20, 22.
20, 22 లీటర్ల వరకు వస్తుందట. చూడండి, బ్రీడ్ ఉంది, సన్నకట్టు బాగుంది. ఇంకా టైం ఉంది. ఎంత టైం ఉంది అన్న ఇంకేంటానికి? ఈనటానికి ఎంత టైం ఉంది ఇంకా?
ఇంకా 20 రోజులు ఉంది.
20 రోజులు ఉందా?
15 నుంచి 20 రోజులు.
15 నుంచి 25 రోజులు ఉంది. ఇంకా లైన్ అయితే మస్తు చేస్తుంది చూడండి. బాగుంది బ్రీడ్ అయితే, బ్రీడ్ బాగుంది, బలంగా ఉంది ఆవు. ఓకేనా? అంతే. ఒకటి ఫస్ట్ లాక్టేషన్ సైజ్ ఉంది. సార్ ఎన్ని పళ్ళు, రేట్ ఎంత కనుక్కుందాం ఒకసారి. నిప్పలు మన అటర్ క్వాలిటీ అయితే బాగుంది, చూద్దాం ఒకసారి. అటర్ క్వాలిటీ చూడండి బాగుంది. అయితే సైజ్ చూడండి, బ్రీడు ఎట్లా ఉందో. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్న. అన్న ఏం రేట్ చెప్తున్నారు?
1.10 చెప్తాన్నా.
1,10,000. ఎన్ని పళ్ళు అన్న?
నాలుగు పళ్ళు.
4 పళ్ళా? ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం ఏంటని?
ఇంకా 15 దినాలు ఉంది, 15 రోజులు.
పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
పాలు 10, 12 గంటలు వస్తుంది.
ఫస్ట్ లాక్టేషన్ వస్తుందా? ఫస్ట్ అంత వస్తుందా అన్న? ఫస్ట్ అయితే కదా, ఫస్ట్ అయితే అంత వస్తుందా?
వస్తుంది, వస్తుంది ఫస్ట్ ఇదే.
చూడండి, ఫస్ట్ అయితే అన్న 10-12 లీటర్లు అంటున్నాడు. ఒక 8-8 ఉంటుందా అన్న గ్యారెంటీ?
ఉంటుంది.
ఫస్ట్ అయితే 4 పళ్ళా?
15 దినాలు. కాదు కాదు, పళ్ళు
పళ్ళు పళ్ళు పళ్ళు పళ్ళు.
పళ్ళు నాలుగు పళ్ళు.
ఇచ్చేదన్న రేటు
లక్ష అయితే
1,00,000 రూపాయలు అయితే, 1,00,000 లోపల 90, 90,000, 90, 1,00,000 రూపాయలు అయితే అన్న అయితే 1,00,000 రూపాయలు అంటున్నాడు.
లోపల 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఇస్తాం.
80, 95 బాగుంటుంది. నిప్పులు అయితే క్లారిటీ బాగున్నాయి, అంతా గ్యాప్ ఉంది చూడండి ఒకసారి, బాగుంది అటర్ క్వాలిటీ. 8-9 అయితే వస్తాయి పాలు అయితే, లేదా ఒక 7 నుంచి 8 మధ్యలో అయితే ఈజీగా వస్తుంది. ఓకేనా? సో సైజ్ ఉంది ఆవు అయితే. ఎట్లాంటి ఆవులు కొనుక్కుంటే మంచిగా ఉంటుంది ఫస్ట్ లాక్టేషన్. ఒక 8 లీటర్ల వరకు మీకు షెడ్ నడుస్తుంది అంటే 8 నుంచి 9 లీటర్లు అయితే మనకు షెడ్ అయితే వర్కర్ని పెట్టుకుని నడుస్తుంది, ఒక 10 ఆవులు పెట్టుకుంటే. ఓకేనా? అంటే ఇంకో ఆవు ఉంది, సెకండ్ లాక్టేషన్ కనుక్కుంటా ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుంటా అన్నానే. ఎన్ని పళ్ళు అన్నా? పళ్ళు పళ్ళు 4 పళ్ళా?
నాలుగు పళ్ళు.
ఫస్ట్ ఈతా?
ఫస్ట్ ఇది.
ఫస్ట్ ఈతనా? ఫస్ట్ ఈత అంట, చూద్దాం ఒకసారి. 4 పళ్ళు.
బ్రీడ్ చూడండి, బ్రీడ్ బాగుంది. టైం ఉంది దీనికైతే, అదైతే రెడీగా ఉంది కానీ ఇదైతే టైం ఉంది. నాలుగు పళ్ళు చూడండి, సైజు ఉంది, మంచి సైజు ఉంది. సార్ రేటు కనుక్కుందాం. ఏం చెప్తాను, ఏం రేట్ అన్న?
1,55,000.
1,55,000 చెప్తున్నావు. ఇచ్చే రేట్ అన్న?
ఇచ్చేదా?
ఇచ్చేదే 1,50,000?
50.
50 తక్కువ ఎంత కాదా? ఇక
తక్కువ ఏమి.
టైం ఎంత ఉంది ఏంటానికి?
ఇంకా ఒక నెల ఉంది.
ఒక నెల ఉందా? నెల రోజులు ఉందా? 1,50,000 చెప్తున్నాడు. 1,00,000 రూపాయలు, 1,05,000 వరకు అయితే బాగుంటుంది. సో ఇక్కడ సైజ్ ఉంది, బ్రీడ్ ఉంది కాబట్టి అట్లా చూడండి. థర్డ్ లాక్టేషన్, ఫోర్త్ లాక్టేషన్ ఉంటుంది. సార్ అయితే రేట్ అయితే కనుక్కుందాం. అన్ననైతే రెడీగా ఉంది ఆవు అయితే చూడండి ఒకసారి. అటర్ క్వాలిటీ చూడండి, బాగుంది అటర్ క్వాలిటీ. సో ఆవు రేటు కనుక్కుందాం, ఎన్ని పళ్ళు, ఎన్ని లీటర్లు పాలు వస్తుంది. ఎంత రేటు చెప్తున్నాను?
సార్ 1,20,000.
1,20,000. ఎన్నో లాక్టేషన్ ఇప్పుడు? ఇంత ఇప్పుడు ఇంతే, ఇప్పుడు ఇంతే మూడోదా?
మూడోది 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 నా.
లక్ష ఎంత చెప్తున్నావు?
రెండు అయింది, ఇది మూడోది.
2 1,20,000.
1,20,000. చూడండి అటర్ క్వాలిటీ చూడండి, బాగుంది. అంతే పాలనరాలు చూడండి ఎట్లున్నాయో, ఆవు చూడండి క్వాలిటీ అంత బాగుంది. ఇప్పుడు ఇచ్చే రేట్ అన్న ఫైనల్
10,000 హెచ్చు తక్కువ. 10,000 హెచ్చు తక్కువ.
1,10,000 అంటున్నావు. 1,00,000 రూపాయల లోపల ఏం రాదా?
రాదు, కొంచెం హెచ్చు తక్కువ ఇస్తాను అన్న.
హెచ్చు తక్కువ అటు ఇటు. పాలు ఎంత రావచ్చు?
అన్న 30 వస్తుంది, 28 వస్తుంది పక్క మీ ఏరియాకి.
30 లీటర్లు, 28 లీటర్లా?
వస్తుంది.
20 లీటర్లు గ్యారెంటీ ఉంటుంది కదా.
నువ్వు 28 పక్కా వస్తుంది.
నువ్వు 28 చెప్పినావు ఇప్పుడు.
మా దిక్కుంటే 2 లీటర్లు చాలా వస్తుంది. మీ దిక్కు ఉడుకు కదా, దానికి 2 లీటర్లు తక్కువే కట్టుకోండి అంతే.
అంటే 26 అంటున్నావు.
26 లీటర్లు పక్క గ్యారంటీ అను.
నేను 20 లీటర్లు అయితే గ్యారెంటీ అనుకుంటున్నాను. చూడండి అన్న అయితే 26 అంటున్నాడు. ఇప్పుడు ఫైనల్ ఇచ్చే చెప్పను కరెక్ట్.
అన్నా
ఫైనల్ ఎంత అంటున్నావు?
1.5 ఇస్తే ఇచ్చేస్తాను.
లోపల రాదు, లోపల లోపల.
లోపల రాదన్నా, రాదు, తీసిండ్లే మనము.
చూడండి అన్న అయితే 1,05,000 అంటున్నాడు. నేనేం లోపల అంటున్నా. పాలు అయితే 20 లీటర్లు అయితే గ్యారెంటీ వస్తుంది. ఎందుకంటే అటర్ క్వాలిటీ మనకి పాల నరాలు, బ్రీడ్ బలాన్ని బట్టి చూడండి బాగుంది.